ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పాలకూరతో చేసిన పకోడీ అండి. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. కరకరలాడే పకోడీలండి. చూడండి, పాలకూర పకోడీ అయితే నేను ఎలా చేశానో ఏంటో అనేది వీడియోలోకి వెళ్ళిపోదామా? మన ఛానల్ వచ్చేసి పాలకూరతో పకోడీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూరలో హై ప్రోటీన్ అండి, ఐరన్, కాల్షియం ఇలా చాలా రకాలుగా ఉంటాయి. పిల్లలు కూడా సరిగా తినరండి. ఇలా పకోడీ అయితే చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. అలానే మళ్ళీ మళ్ళీ చేయమంటారు. అంత టేస్టీగా ఉండే పాలకూరతో చేసిన పకోడీలు ఇప్పుడైతే ఎలా చేయాలో చూసేద్దాం. చూడండి, ఫస్ట్ అయితే పాలకూర కట్ చేసి నీట్గా రెడీగా పెట్టుకున్నాం అండి. ఒక కప్పు అయితే తీసుకోవాలి. అలానే ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. అలానే ఒక ఆనియను, కొద్దిగా అల్లం ముక్క, జీలకర్ర, కొద్దిగా వాము తీసుకోవాలండి. అలానే ఒక నాలుగైదు పచ్చిమిర్చి అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా చిన్నది ఇలా రోల్ ఉంటుంది కదండి, రోల్ అని తీసుకోవచ్చు, మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులో వేస్తున్నాను. చూడండి, దీంట్లో జీలకర్ర, కొద్దిగా వాము వేసాను కదా, అలానే అల్లం ముక్క, ఈ పచ్చిమిర్చి కూడా కొద్దిగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి మెత్తగా దంచుకోవాలి. ఇదంతా బాగా కలిసేట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. చూడండి, ఇలా కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. ఇక ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. ఇక ఆనియన్ అయితే పొడవుగా అయితే కట్ చేసుకోవాలండి. ఆనియన్ కూడా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ శనగపిండి అండి, ఫ్రెష్ది అయితే బాగుంటుంది చూసారా. తర్వాత మనం ముందుగా ఇది దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్టు వేసుకొని బాగా కలపాలి. మొత్తం అంతా కలిసేట్టు బాగా ఇలా కలిపేసుకున్నామంటే ఇక్కడ బేసన్లో ఈ శనగపిండిలో మొత్తం అంతా కలిసేట్టు ఇలా కలిపేసుకోవాలండి. ఎప్పుడైనా ఈవినింగ్ టైము తినాలి అనుకున్నప్పుడు ఇలా ఈజీగా త్వరగా అయితే చేసి పెట్టచ్చండి. చూసారా, మొత్తం అంతా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉల్లిపాయలు వేసి ఇవి కూడా బాగా కలపాలి. చూడండి, ఈ ఆనియన్స్ యొక్క ఫ్లేవర్ దీనికి తగిలేట్టు బాగా మొత్తం అంతా అయ్యేట్టు ఇలా లోపలి వరకు పోయేట్టు కలపాలి. చూసారా. చూడండి, ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలానే కొద్దిగా వంట సోడా కూడా వేసేసి బాగా కలపాలి. ఇలా మొత్తం అంతా కలిపే కలిపాక పాలకూర కూడా కడిగి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా అండి. ఇంకా ఈ పాలకూర కూడా వేసుకోవడము. చూడండి, ఇలా మొత్తం అంతా వేసుకొని బాగా కలపాలి. చూడండి, ఒక కప్పు అయితే సరిపోతుంది. ఇక్కడ ఈ శనగపిండిలో మొత్తం అంతా కలిసేట్టు దీన్ని ఇలా కలిపేసుకోవాలి.
చూడండి, పిల్లలైతే పాలకూర తినడానికి ఇష్టపడరు. ఇలా వాళ్ళకి నచ్చినట్టు పకోడీలాగా వేసి పెట్టామంటే ఇష్టంగా తింటారు. అలానే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి. అంత టేస్టీగా ఉండే పాలకూర పకోడీ. సరే, మొత్తం అంతా ఇలా బాగా కలిపేయాలి. ఈ పాలకూర, శనగపిండి, అలానే కొద్దిగా ఉల్లిపాయలు వేసాం కదా, అంతా బాగా కలిసేట్టు ఇలా మొత్తం చూసారా, ఇలా అంతా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేసామంటే బాగా పట్టుకుంటుందండి అంతా. చూసారా, చూడండి, వాటర్ కూడా అవసరమే లేదు, ఇందులో అంత తేమ ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం ఇలా చేసుకొని చూడండి, మొత్తం అంతా పాలకూర, శనగపిండి, ఇలా ఆనియన్స్ మొత్తం అంతా కలిసేట్టు ఇలా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఎంత బాగా నానిందో. ఒక చిన్న కళాయి అయితే పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే ఈ పకోడీలు వేసుకోవాలండి. అప్పుడే చాలా క్రిస్పీగా టేస్టీగాను వస్తాయి. చూసారా ఫ్రెండ్స్, పిండి అయితే బాగా నానింది కదా. ఇప్పుడైతే పకోడీలు అయితే వేసుకోవడమే. చూడండి, ఆయిల్ కూడా చాలా బాగా వేడైంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవడమే. చూడండి, అసలు వాటరే అవసరం లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. చూడండి, ఇవైతే ఇలా ఫ్రై చేసుకోవడం బజ్జీ కంటే ఈజీగా చేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉండే, ఆరోగ్యానికి కూడా మంచిది. పాలకూరతో ఏమైనా చేసుకోవచ్చు. పాలకూర దోశ చూసింటారు, ఇడ్లీ చూసింటారు. ఇదైతే కొత్తగా పకోడీ అయితే చేసేద్దామనేసి ఇవాళ చేశానండి. ఈ మధ్య వీడియోసే పోవట్లేదు, వ్యూస్ రావట్లేదండి. చాలా అంటే చాలాగా బాధ ఉంది. మీరు చూడడం వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. Please support me. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో అయితే తీసుకోవడమే. చూడండి, ఇలా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో అయితే వేసుకోవడమే. మిగతా కూడా ఇలా మిగతా కూడా ఇలానే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, క్రంచీగా ఉండే ఈ పాలకూరతో చేసిన పకోడీ అయితే రెడీ అయింది. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends.